నమస్తే అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. ప్రస్తుతానికైతే మా దగ్గర ఉన్న డ్యూటీల గురించి మీకు పూర్తిగా వివరించే దానికంటే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో ఈ వీడియో గురించి ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే ప్రస్తుతానికి డ్యూటీ ఎక్కడుందో కూడా చెప్తాను. దానికంటే ముందు మా దగ్గర ఏమేం డ్యూటీలు ఉంటాయి, ఆడవాళ్ళకి ఏముంటాయి, మగవాళ్ళకి ఏముంటాయి, మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆడవాళ్ళకైతే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పిల్లలకి సంబంధించిన పనులన్నీ చేసుకోవాలి. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. మనం చిన్న పిల్లలకి ఏమేమి చూస్తామో ఆ వర్క్స్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు ఎందుకంటే nine hours twelve hours morning వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయి డ్యూటీలు అయితే మా దగ్గర ఉండవు. మా దగ్గర ఉండే డ్యూటీలన్నీ ప్రతిదీ ఇరవై నాలుగు గంటల డ్యూటీలే ఉంటాయి. కాబట్టి మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు వచ్చిన ఒక పది పదిహేను రోజులకి వెళ్ళిపోతామంటే మాత్రం అలాంటి వాళ్ళ మేము డ్యూటీలో జాయిన్ చేసుకోము, అలాంటి వాళ్ళకు డ్యూటీలో కూడా పంపించం. కాబట్టి కనీసం వచ్చే వాళ్ళు మీరు కొంచెం లాంగ్ టైం ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ బేబీ కేర్తో పాటు పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు కూడా ఉంటాయి. పేషెంట్ కేర్ ఏంటంటే కొంతమంది నడిచే పేషెంట్లు ఉంటారు. అంటే పెద్దవాళ్ళు, వయసు ఎక్కువ అయిపోయిన వాళ్ళు, వాళ్ళకి చేతగాని పరిస్థితుల మా ఆఫీస్ లాంటి వాళ్ళకు సంప్రదిస్తే మేము వాళ్ళకి కేర్ టేకర్ని పంపిస్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక నడిచే అతను నైంటీ నైంటీ ఫైవ్ తొంభై తొంభై ఐదు సంవత్సరాలు ఉన్నాయనుకోండి, మనం దగ్గరుండి బాత్రూమ్ తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసే కాడ హెల్ప్ ఉండడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది, సాలరీ కూడా బాగానే ఇస్తాము. నెక్స్ట్ దీనితో పాటు బెడ్ రిడన్, టోటల్గా బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లకైతే మాత్రం డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఈ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటి పని, వంట పని. ఇంటి పనికి వంట పనికి వచ్చేసి ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు లేదా ఐదు మంది ఉంటారు. ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని కిచెన్ రూమ్ క్లీన్గా పెట్టుకొని వంట చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఈ డ్యూటీ కూడా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. మగవాళ్ళకైతే మన దగ్గర ఓన్లీ ఒకటే ఒక డ్యూటీ ఉంటది, అది కూడా male patient care taker duty. కొంతమంది నడిచే పేషెంట్లు ఉంటారు, కొంతమంది బెడ్ మీద ఉన్న వాళ్ళకైతే మాత్రం మనం టోటల్ గా చాకరీ చేయాల్సి వస్తుంది. నడిచే వాళ్ళకైతే మాత్రం మనం సపోర్ట్ మీద తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ తీసుకొని రావచ్చు. వాళ్ళు నడుస్తారు, కొంతమంది నడవని వాళ్ళు కూడా ఉండ ఉన్న ఉన్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఉన్న డ్యూటీ వచ్చేసి ఖాజాగూడల బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. ఇద్దరు పిల్లలు, ఇద్దరు కవల పిల్లలు, ఆ వాళ్ళ వయసు వచ్చేసి ఆరు నెలలు. ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక పాప ఒక బాబు. ఆ బాబును వాళ్ళు చూసుకుంటారు, మనం ఓన్లీ పాపను మాత్రమే చూసుకోవాలి. కానీ ఇద్దరికి స్నానం చేపియాల్సి వస్తది, ఎందుకంటే మేడం వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు రాదు స్నానం చేపించడం పిల్లలకి. కొంచెం ఇద్దరికి స్నానం చేపించి ఇద్దరు పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని, వాళ్ళు ఒకళ్ళని చూసుకుంటారు ఎట్లాగో ఇంట్లో, మనం ఒకళ్ళనే కేర్ తీసుకొని ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు చెప్తే మాత్రం చూసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ కాజాగూడ. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఎప్పుడు చేసినా సరే మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మార్నింగ్ తొమ్మిది గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్ వస్తుంది వచ్చినప్పుడు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ కా, పేషెంట్ కేర్ కా, ఎల్డర్లీ కేర్ కా, ఇంటి పనికా, వంట పనికా, ఏ డ్యూటీ రావాలనుకుంటున్నారు అనేది మీరు వాట్సాప్కి వెళ్ళి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్, దానికి వాయిస్ రికార్డ్ పంపిస్తే దానికి తప్పకుండా మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది, మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మరీ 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 చెప్తున్నాను, ప్రతి వీడియోలలో చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడికి వచ్చాక మేము ఆధార్ కార్డులు తెచ్చుకోలేదు, మేము బట్టలు సరిగా తెచ్చుకోలేదు, బెడ్షీట్లు తెచ్చుకోలేదు, ప్లేట్ గ్లాస్ తెచ్చుకోలేదు అని చాలా మంది మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం జరుగుతుంది. అందుకోసం నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసినా మా ఆఫీస్ స్టాఫ్ మీ మీకు ఏమేమి తెచ్చుకోవాలి ఏంటని చెప్తారు. మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, ఇవన్నీ ఖచ్చితంగా ఒక రెండు మూడు నెలలకు సరిపడా వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే వచ్చి వారం పది రోజులకు వెళ్ళిపోయేది అయితే కాదు. కనీసం వచ్చిన వాళ్ళు ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ మేము ఎక్కడికి పంపించినా, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి పంపించినా సరే Food accommodation ఇస్తూ సాలరీ పద్దెనిమిది వేలు ఇస్తాము. డ్యూటీలు అయితే ఉన్నాయి, బేబీ కేర్ డ్యూటీలు ఉన్నాయి, పేషెంట్ కేర్ డ్యూటీలు ఉన్నాయి, ఎల్డర్లీ కేర్ డ్యూటీలు ఉన్నాయి. దానితో పాటు ఇంటి పనికి వంట పనికి కూడా ఉన్నది. మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీకు ఏ డ్యూటీల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఎంత వచ్చింది?